హాయ్ అండి, గుడ్ ఈవెనింగ్, నమస్కారం అండి. హాయ్, గుడ్ ఈవెనింగ్ అండి. హాయ్ అండి, నమస్కారం, good evening. Hi sister, hi hi. ఎలా ఉన్నారు? బాగున్నారా? లైక్ డన్, thanks అండి. హాయ్ అండి, నమస్కారం అండి, గుడ్ ఈవెనింగ్. హాయ్ తమ్ముడు, గుడ్ ఈవినింగ్. గుడ్ ఈవినింగ్ తమ్ముడు, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారా? టీ తాగారా తమ్ముడు? లైక్ డన్, thanks తమ్ముడు. అక్క ఇక్కడ తమ్ముడు అండి కాదు.
టీ కాఫీ తాగావా? లేదు తమ్ముడు, సాయంత్రం నేను టీ కాఫీ తాగను. తమ్ముడు అన్నది మిమ్మల్ని కాదు తమ్ముడిగో కింద కమెంట్ పెట్టారుగా వాళ్ళనన్న తమ్ముడు అని, మిమ్మల్ని కాదు. జై శ్రీరామ్. జై శ్రీరామ్. నేనైతే గుర్తుపట్టలేదు. హైమా సిస్టరా? నేనైతే గుర్తుపట్టలేదు, డీపీ మారింది. ఓకే బాయ్, డ్యూటీలో ఉన్నా. సరే సరే, నీ పేరు జై శ్రీరామ్. గుర్తొచ్చింది తమ్ముడు, గుర్తొచ్చింది గుర్తొచ్చింది. నువ్వు డీపీ మార్చినావు కదా. జై శ్రీరామ. హరి కదా తమ్ముడు, హరి కదా. ఇప్పుడు నువ్వు డీపీ మార్చినావు, నేను గుర్తుపట్టలేదు తమ్ముడు, ఏమనుకోకు. హరి హరి అదే అదే. నిన్న మొన్న ఆయన వేరే ఫోటో ఉండే కదా, గుర్తుపట్టలేదు తమ్ముడు. నాకేం ఇంగ్లీష్ రాదు, ఏమనుకోకు తమ్ముడు. ఎలా ఉన్నావు, బాగున్నావా? ఈరోజు స్పెషల్ ఏంటి తమ్ముడు? ఓ my God, ఏం చేయను, నాకు ఇంగ్లీష్ రాదు తమ్ముడు, తెలుగు తెలుగు అయితేనే అర్థమవుతుంది. ఇంకా నేను శ్రీ జై శ్రీరామ్ అన్నాక అప్పుడు గుర్తొచ్చింది నువ్వు. ఇంకా ఎవరంటారంటే ఆయన చేనేత ఏంది చీర, ఏం చీర?
ఓ పిన్ని చీర చీర ఇస్తాను జాను రమ్మన్నా నేను.
చీర చీర ఏం చీర చెప్పు.
చీర అంటే మరి బతుకమ్మ పండగ చీరలు, మరి పండగ చీరలు, మరి సంక్రాంతి పండగ చీరలు.
సరే సరే, నేను ఫోన్ చేసి అడుగుతలే, నేను ఫోన్ చేసి అడుగుతలే.
చెప్పమంటే చెప్పిన.
సరే సరే, కొద్దిగా యువతలో మాట్లాడుతున్నా, అందుకే నీతో మాట్లాడతలే, ఏమనుకోకు.
ఏడాదికి ఒకసారి మాట్లాడు. పో.
సరే సరే, పోతాలే, రేపు పోతా. నేను చాలా బాగున్నాను అక్క, ఎలా ఉన్నారు? పండుగ పండుగాడు సూపర్ ఉన్నాడు.
రెండు తెమ్మన్నాడా? సరే. పండుగాడు సూపర్ ఉండ్రు. ఇవాళ స్పెషల్ పప్పు పెరుగా, మాది వంకాయ ఫ్రై అంతే. వంకాయ ఫ్రై, టమాటా చట్నీ కొంచెం. లైకులు వస్తలేవు తమ్ముడు, యువతలకు కనిపిస్తలేవు లైకులు. ఏమైందో ఏం ఫోను ఫోన్కో ఏమో అయింది తమ్ముడు. హైలో ఉండకండి ప్లీజ్, కామెంట్ పెట్టండి, లైకులు ఇవ్వండి మర్చిపోకుండా. ఒకటే అవతల ఒకటే కనిపిస్తుందా తమ్ముడు లైకు? ఇందాక ఆరు లైకులు వస్తే మూడే కనిపించినాయి తమ్ముడు, అదే మూడు ఓపెన్ అయినాయి. అందుకే మళ్ళా లైవ్ బంద్ చేసి మళ్ళీ లైవ్ పెట్టినా. లైకులు ఇస్ లైకులు ఇస్తలేదు ఎందుకో మరి. హాయ్ అమ్మా, good evening. Pooja good evening తల్లి, ఎలా ఉన్నావు? బాగున్నావా? రెండో లైకా, thanks అమ్మా. టీ కాఫీ తాగినావా తల్లి? ఒక నిమిషం ఆగురా. గుడ్ ఈవినింగ్ అమ్మా, బాగున్నాను. వాకింగ్ చేస్తున్నానమ్మా. హాయ్ నానా Sai, hi hi. Good evening Sai. Hi friends, good evening. Good evening అమ్మా, గుడ్ ఈవినింగ్ సాయి. జావా తాగినవా? కాఫీ టీ తాగినవా సాయి? ఎలా ఉన్నావు? బాగున్నావా? మూడో లైక్, thanks. Thanks అండి. మీ పేరు తెలుగులో చెప్పరా, ఇంగ్లీషా? హాయ్ నానా, గుడ్ ఈవినింగ్. మూడో లైక్ అనుకుంటూ వచ్చారు, thanks నానా. బాగానే ఉన్నా. అలా లైవ్కు వచ్చిన వాళ్ళందరికీ hi. Good evening, good evening నానా. Hi friends, good evening. Tea tea coffee తాగావా? నువ్వు ఇంగ్లీష్లో పెడుతున్నావు కామెంట్, నాకైతే అర్థం కాదు, నేనైతే మాట్లాడుతున్నాను. లైవ్లో ఉన్న ఫ్రెండ్స్ అందరికీ hi. Hi friends, hi.
అమ్మకి కాఫీ తాగలేదు. తాగను నాన్న, నేను సాయంత్రం టీ కాఫీ తాగను. హాయ్ సాయి గారు, గుడ్ ఈవినింగ్. హాయ్ పూజ, బాగున్నావా? ఉన్నావా హరి తమ్ముడు? జై శ్రీరామ్ తమ్ముడు. నేను మాట్లాడించేదాకా మాట్లాడట్లేదు. ఏం చేద్దామమ్మా, ఇలా మారిపోయారు, ఏం చేద్దాం? <laughs> పర్లేదురా, ఒకళ్ళు ముందు ఒకళ్ళు వెనక అనేది ఏమి ఉండదు, మాట్లాడొచ్చు ఎట్లనైనా. ఈరోజు వంట వంకాయ వంకాయ ఫ్రై తల్లి. వంకాయ ఫ్రై చేసిన, కొంచెం కొత్తిమీర చట్నీ నిన్నటిది ఉండే, ఇంకా అది ఇది అలా అని కాదు. సాయి బిజీగా ఉన్నట్టుండు తల్లి, ఈ మధ్య లైవ్ కూడా వస్తలేడు. అంటే వస్తుండు, ఎమ్మటే వెళ్ళిపోతుండు అనమాట. హరిగారు ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి. ఓకే బాయ్ అమ్మ, మళ్ళీ వస్తా. సరే తల్లి మరి. అంతేనా? ఫోన్కి ఏదో ప్రాబ్లం అయింది, లైవ్ పెట్టినప్పుడు అది డిస్టర్బ్ చేస్తుంది సాయి.
లైవ్లు అది లైకులు ఇందాక పెడితే లైవ్ పెడితే ఆరు లైకులు వచ్చినాయా, మూడే కనిపించినాయి, ఆ మూడే ఓపెన్ అయినాయి. మళ్ళా బంద్ చేసి మళ్ళీ పెడితే మళ్ళా అంతే ఉన్నాయి. ఇప్పుడు నాలుగు లైకులు ఇచ్చిరా, రెండే కనిపిస్తున్నాయి యువతల. అవతల ఎన్ని కనిపిస్తున్నాయో తెలుస్తలేదు. కాదమ్మా అలా అని ఏం కాదు, ఎక్కువగా మాట్లాడటం, పరిచయం క్లోజు అవ్వడం, మర్చిపోలేక ఇబ్బంది పడటం ఎందుకు సాయి? మనం ఎక్కువ మాట్లాడినా అంత పరిచయం అంటే మామూలుగా మాట్లాడవచ్చు, క్లోజ్గా పరిచయం అనేది అంటూ ఏం లేదు నాన్న. మాట్లా మాట్లాడటం వరకు మాట్లాడవచ్చు నాన్న ఎంతసేపు అయినా. హాయ్ అండి, ముగ్గురు చూస్తురండి, కామెంట్ పెట్టండి లైక్ ఇచ్చిన వాళ్ళైతే.
ఎప్పుడు ఏడాది వెళ్ళాలి.
ముగ్గురు చూస్తున్నారండి, కామెంట్ పెట్టండి లైక్ ఇచ్చిన వాళ్ళైతే. లైక్ ఇవ్వకపోతే లైక్ ఇవ్వండి, ఛానల్కి సపోర్ట్ ఇవ్వండి please. Hi hi sister, hi, good evening. ఎలా ఉన్నారు, బాగున్నారా? టీ తాగిరా? నాలుగో లైక్ ఇప్పుడు వచ్చింది నాన్న, సిస్టర్ ఇచ్చింది. Good evening sister, like ఇచ్చిన thanks sister, లైక్ వచ్చి లైక్ ఇచ్చినందుకు.
ఆరోగ్యం బాగాలేకుండా
Like super. Sai ఉన్నావా నాన్న? ఉంటే కామెంట్ పెట్టయ్యా. పూజ లేదా? పూజ వెళ్ళిపోయిందా? పూజ ఉంటే కామెంట్ పెడతల్లి. హాయ్ రా అనుష, గుడ్ ఈవినింగ్.
ఉంది.
మా కోడలు మొన్ననే వచ్చింది.
శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః సిస్టర్, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? టీ కాఫీ తాగారా సిస్టర్? జై శ్రీరామ్. ఆరో like done, thanks sister. Tea coffee తాగారా సిస్టర్? ఓం నమో నారాయణ నారాయణాయ నమః. హైదరాబాద్ వెళ్ళలేదు? లేదు నాన్న, ఇంకా ఇక్కడే. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఇంకా వెళ్ళను నాన్న, మనిషిని పెట్టుకుంది మీ చెల్లెలు.
దగ్గరనే.
ఓం భగవతే. నేను నాకు వాకింగ్ చేస్తున్నా ఇటు సర్ది అయింది, గొంతు గు గురగుర అంటుంది, అన్నీ ఏకమైనాయి అన్నమాట.
అయితే
ఈడ ఇబ్బంది అవుతుంది నాన్న నేను హైదరాబాద్ వెళ్తే. ఈడ మాకు అత్తమ్మ ఉంది ముసలామె, అందులోనే ఉంటుంది, లేవదు. ఇంక అట్లానే ఇబ్బంది అవుతుందని మనిషిని పెట్టుకుంది.
ఇక మీ ఇక మీ గవర్నమెంట్ బియ్యము ఇంకా
ఓకేలే, మంచిదేలే, నువ్వు ఇబ్బంది పడటం ఎందుకు? కొద్దిగా ఆమె కొద్దిగా అస్సలు లేవలేని టైం దాకా ఉన్నా నాన్న. కొద్దిగా తనకల తను లేసుకొని లేచి చేసుకో, కొద్దిగా పొయ్యి కాడ చేసుకునే దాకా నాకు రెండు నెలలు. ఇంకా కొద్దిగా చేసుకుంటున్నాక ఇంకా పై పని మొత్తానికి ఒక మనిషిని చూసుకుంది. చిన్నోని చూసుకోవడం, ఇంకా వేరే వాళ్ళైతే చిన్నుని చూసుకోలేరని వాళ్ళలోనే ఒకళ్ళని చిన్నని తీసుకొచ్చి వాడికి అన్ని స్నాక్స్, సాయంత్రం స్నానం అవన్నీ చేసి అనుష వచ్చిందాక చిన్నోని కాడు ఉంటుంది. వర్షం లేదు, వర్షం లేదు, ఏం లేదు. నెట్ అయిపోయింది నాన్న,
ఒక చెయ్యి రాలేదు.
నెట్ అయిపోయింది. గిరగిరా గిరగిరా తిరుగుతుంది.
ఏడు
సరే మరి ఉన్నావా సాయి?
కనబడితే
నీకు కనిపిస్తుందా లైవ్? ఎందుకంటే ఈరోజు స్పెషల్ కదా. స్పెషల్ ఏంటి నాన్న ఈరోజు? అర్థమైంది, నీ స్పెషల్ సల్లగుడా. నీ కాడ పడుతుందా ఏ వర్షం? అమ్మ
పర్వాలేదు.
నీకు నీ మీ కాడ పడుతుందా వర్షం?
ఆయన ఎందుకు తలపడ్డాడు మరి?
నాది నెట్ లేదు, గిరగిరా గిరగిరా తిరుగుతుంది, ఎప్పుడు ఆఫ్ అయిపోతుందో తెలియదు.
అదే అదే మామ మంచిగుండా మరి మేనమామ?
ఓకే అమ్మా, మరి సరే నాన్న, thanks నాన్న.
ఇక అదే ఇక ఇప్పుడు అదే ఉంటారు ఈ వాతావరణ వాతావరణ ప్రభావం, ఈ నీళ్ళ ప్రభావం కానీ.
లైవ్ బంద్ చేస్తా, అది పని చే అది నెట్ లేదు నాన్న, నాకేం నెట్ బ్యాలెన్స్ చేసుకోవటం రాదు. కృష్ణ అన్న లైవ్కి ఎందుకు రావట్లేదు? కృష్ణ అన్న ఎవరు నాన్న?
అంతేనా?
అర్థమైంది, ఆయన మిర్యాలగూడ పైన
ఆహా.
ఆయనేనా నువ్వు అన్నది కృష్ణ అన్న అంటే? నాకు షార్ట్ వీడియోలో కామెంట్ పెట్టినానా, ఇది నెట్ సరిగా పనిచేస్తలేదు, ఎవరో చూస్తా తెలుసుకుంటా నేను, సరేనా?
అదే ఆయన ఐదారు మోకాళ్ళు పెట్టాడు గురించి.
షార్ట్ వీడియోకి హాయ్ పెట్టు, అదే ఎవరనేది నాకు క్లియర్గా పెట్టు.
మా ఊళ్ళోనే పూజలు రెండు ఉప్పులు పెడతారు జాతర.
వస్తా వస్తా అందరి లైవ్కి వస్తున్నానా నేను. ఈ
మా కాడ ఎనిమిది వందలు ఇస్తే దిక్కులేదు.
ఈ మధ్య కొద్దిగా బిజీగా ఉన్నా నాన్న నేను. కృష్ణ కాదు, ఎవరి లైవ్కి వెళ్తలేదు. లక్ష్మీ అమ్మ లక్ష్మీదేవి లైవ్కి వెళ్తలేను, ఎవరి లైవ్కి వెళ్తలేను,
ఇక
సరేనా? నాకు షార్ట్ వీడియోకి హాయ్ పెట్టినానా సాయి?
వరాలు గిట్ట చేయకపోతే అన్నీ
కృష్ణ అన్న అదే.
ఇక మోరవానం అయితే
ఓకే ఫ్రెండ్స్, కృష్ణని లైవ్ వస్తుంది, నీకు టైం ఉంటే రావచ్చు. అవునా? అది నెట్ లేదు నాన్న, సరే నేను చూస్తా, ఒక నిమిషం ఆగు.
ఎండాకాలం మంచిగా ఉంటుంది ఇక. ఇక అప్పుడే వాడుకొని పోతారు ఇక చలికాలం అంటే. ఇక అప్పుడేం పని ఉండదు అటు ఇక.